రైట్, ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నారో అతనిపై అయితే ఈడీ సోదాలు నిర్వహించడం అయితే జరిగింది. ఇక పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం గతంలో గొర్రెల పంపిణీ కుంభకోణం కేసులో ఆరు చోట్ల ఈడీ సోదాలు అనేటివి నమోదయ్యాయి. ఈ ఆరు ఈడీ సోదాలు అయితే నిర్వహించారు. సో గతంలో అయితే ఈ విషయాలు అయితే జరిగాయి. సో దాని తర్వాత పశుసంవర్ధక శాఖ సంబంధించి రామచందర్ నాయక్ ప్రధాన నిందితుడైన మొయినుద్దీన్ తో పాటు పలు ఇళ్లలోనూ తనిఖీలు నిర్వహించారు అధికారులు. అయితే ఎవరైతే ఏ వన్ మరియు ఏ టూ గా ఉన్న అటు అటు రామచందర్ నాయక్ కావచ్చు, లేకపోతే ఏ టూ గా ఉన్న మొయినుద్దీన్ కావచ్చు, వీళ్ళిద్దరి ఇళ్లలో మరియు ఎక్కడున్న ఫామ్ హౌస్ లోనూ కూడా తనిఖీలు అయితే నిర్వహించారు ఈడీ అధికారులు. మరి ఇక ఈ కుంభకోణంలో దాదాపు రెండు కోట్లకు పైగా అక్రమాలు జరిగాయంటూ దానికి సంబంధించి విచారణలు ఏర్పడ్డాయి. సో అప్పట్లో గతంలో జరిగిన విచారణలో అయితే దీనికి సంబంధించి దాదాపు రెండు కోట్లకు పైగా అయితే ఆ ఈ స్కామ్ జరిగినట్టయితే ఏదైతే గొర్రెల పంపిణీ ఉందో ఇందులో అయితే రెండు కోట్లకు పైగా సంబంధించినట్టు అయితే ఇక్కడ మనకైతే తెలుస్తున్నట్టు అప్పట్లో విషయాలు అయితే జరిగాయి. ఇందులో సోషల్ మీడియాలో కూడా ఈ వార్తలు అనేవి చాలా వైరల్ గా మారిపోయాయి. అండ్ ఆల్సో అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రెండు వేల పదిహేను ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అయితే ఈ పంపిణీ అనేది జరిగింది. సో ఇందులో ఈ పథకానికి ప్రారంభించి ఆ శాఖకు తలసాని శ్రీనివాస్ యాదవ్ అయితే ఆ ముఖ్య అతిథిగా అయితే పనిచేశారు. అంటే ఎవరైతే తలసాని శ్రీనివాస్ మాజీ మంత్రి ఉన్నారో ఈ పథకానికి అయితే ప్రారంభించిన మొదట్లో ఆ తలసాని శ్రీనివాస్ యాదవ్ అనేవారు మంత్రిగా అయితే దీనికి వ్యవహరించడం అయితే జరిగింది. అండ్ ఆల్సో ఇదే విషయంలో ఎవరైతే దళారులు మరియు అధికారులు కుమ్మక్కయ్యడం అయితే జరిగింది. ఎవరైతే దళారులు ఉన్నారో మరియు అధికారులు ఈడీ అధికారులు కుమ్మక్కై ఈ విషయాన్ని అయితే చర్చించారు. సో ఆ పంపిణీ కాకుండానే డబ్బులు చెల్లించి ఎవరి వాటా వారు పంచుకున్నట్లు ఏడు వివరాలు ఉన్నాయి. సో ఈ ఏదైతే గొర్రెల పంపిణీ ఉందో ఇందులో ఎలాంటి పంపిణీ చేయకుండా దీంట్లో దాదాపు ఏడు వివరాలు ఉన్నట్లని ఈడీ సోదాలు అయితే నిర్వహించింది. సో ఈడీ అధికారులు అయితే ఖచ్చితంగా చెప్తున్నారు ఇందులో ఏడు వివరాలు ఉన్నాయని కూడా తెలిసింది. సో ఇదే విషయంపై గతంలో ఈడీ అధికారులు అప్పటికే మాజీ మంత్రి తలసాని యాదవ్ పై ఓఎస్డీగా పనిచేసిన కళ్యాణ్ వారి ఇళ్ల ఆఫీసులలో అధికారులు సోదాలు చేస్తున్నారు. సో ఇప్పుడున్న విషయం ఏంటంటే ఇదొక ఇదే విషయం పైన ఏంటంటే అప్పుడున్న గతానిలో జరిగిన విషయం ఇదే విషయంపై వాళ్ళ ఇళ్లలో ఎవరైతే తలసాని యాదవ్ మరియు ఓఎస్డీగా అందులో పనిచేసిన ముఖ్య కళ్యాణ్ అంటే వాళ్ళ ఇంటిలోను మరియు వాళ్ళ ఫామ్ హౌస్ లోను ఇంకా ఇతర ఇతర ఏరియాస్ లోను కూడా ఇవైతే ఈడీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరైతే ఆ సోదాలు అయితే చేయడం జరిగింది. సో నిర్వహించారు. ఆల్మోస్ట్ అదే పనిలో ఉన్నారు ఈడీ అధికారులు. సో కళ్యాణ్ మరియు ఆ తలసాని శ్రీనివాస్ యాదవ్ వీళ్ళిద్దరూ ఇళ్లలో కాకుండా మరియు వేరే చోట్ల కూడా వాళ్ళు ఆ డబ్బు అనేది దాచారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతం విషయం మాత్రం ఇదే అని కూడా ఈడీ అధికారులు అయితే తెలియజేయడం అయితే జరిగింది. అండ్ ఆల్సో అయితే ఇప్పుడు ఈ వార్త దాదాపు నిజమైంది. పోలీసులు అధికారులు మాజీ మంత్రి తలసానిను అరెస్ట్ చేసి సర్వం సిద్ధం అవుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. రైట్, ఇక ఇదే అంశం పైన ఎవరైతే తలసాని శ్రీనివాస్ యాదవ్ మరియు కళ్యాణ్ ఏ వన్ ఏ టూగా వ్యవహరించిన వీరిని ఈడీ సోదాలు చేసి వెంటనే వీళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి అయితే ఈ వార్త నిజమైంది. గొర్రెల పంపిణీ స్కామ్ అనేది అయితే తలసాని శ్రీనివాస్ యాదవ్ మరియు కళ్యాణ్ వీళ్ళిద్దరు చేసి ఏ వన్ ఏ టూగా నిలిచారు. ఇప్పుడైతే ఆ స్కామ్ మాత్రం నిజమైందని కూడా ఆ ఈడీ అధికారులు ఎవరైతే ఉన్నారో తెలి తెలియజేయడం అయితే జరిగింది. అటు పోలీస్ అటు విచారణలో కూడా అంతా తేలింది. ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేయడానికి అయితే సర్వం సిద్ధంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక తలసాని పొలిటికల్ కెరియర్ కి బ్రేక్ బ్రేక్ అయినట్టేనా అని కూడా కొంతమంది సోషల్ మీడియాలో కమెంట్స్ చేస్తూ పోస్ట్ చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అనిల్ తో Shweta Gangadhar, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.